ఏడవ తరగతి సోషల్ రెండో పాఠమైనటువంటి అడవులు పాఠం యొక్క కొన్ని ముఖ్యమైనటువంటి బిట్లను చూద్దాం. ఒకటి, భూగోళ శాస్త్రవేత్తలు దేని ఆధారంగా శీతోష్ణ స్థితి మండలాలను వర్గీకరించారు? ఆన్సర్ ఉష్ణోగ్రత అవపాతం. సెల్వాలు అని ఏ శీతోష్ణ స్థితి ప్రాంతాలను పిలుస్తారు? ఆన్సర్ భూమధ్య రేఖ ప్రాంతం. సవన్నాలు ఏ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ పది డిగ్రీల నుంచి ఇరవై డిగ్రీల మధ్య. కాంగో పరివాహక ప్రాంతంలో ఆటవిక సమూహం ఏది? ఆన్సర్ పిగ్మీలు. ప్రపంచంలో అధిక వాతావరణ వ్యత్యాసాలు కలిగిన ప్రాంతం? ఆన్సర్ టైగా ప్రాంతం. నెక్స్ట్, ఆకురాల్చు అడవుల్లో ఆర్థిక ప్రాధాన్యత గల వృక్షాలు? ఆన్సర్ టేకు, చందనం, రోజ్వుడ్.
నెక్స్ట్ పదహైదవ ప్రశ్న, అటవీ హక్కుల చట్టం చేయబడిన సంవత్సరం?
అటవీ హక్కుల చట్టం చేయబడిన సంవత్సరం?
ఆన్సర్ రెండు వేల ఆరు. పదహారు, ఖండాల యొక్క ఏ దిక్కులో ఎడారి ప్రాంతాలు కలవు? ఆన్సర్ పడమర. సుందర్బన్స్ ఏ రాష్ట్రంలో కలవు? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. భూమధ్య రేఖ శీతోష్ణ స్థితి ప్రాంతం ఏ అక్షాంశాల మధ్య ఉంది? ఐదు డిగ్రీల నుంచి పది డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య. అమెజాన్లోని ఆటవిక సమూహాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ రెడ్ ఇండియన్లు. ఇరవయో ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద ఎడారి ఏది? ఆన్సర్ సహారా ఎడారి. ఇరవై ఒకటో ప్రశ్న, ఉష్ణమండల గడ్డి భూములను ఏమని పిలుస్తారు? ఆన్సర్ సవన్నాలు. నెక్స్ట్, టైగా ప్రాంతం ఉత్తరార్ధగోళంలో ఏ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది? ఆన్సర్ యాభై ఐదు నుంచి డెబ్బై డిగ్రీల అక్షాంశాల మధ్య. అడవులను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? ఆన్సర్ ఐదు రకాలు. నెక్స్ట్, ఏడాది పొడవునా పచ్చగా ఉండే అడవులు ఏవి? ఆన్సర్ సతత హరిత అడవులు. భారత ప్రభుత్వ పరిపాలనా సౌలభ్యం కోసం అడవులను ఎన్ని రకాలుగా విభజించింది? ఆన్సర్ మూడు రకాలు. ఏ అడవులను తీర ప్రాంత అడవులు అని కూడా అంటారు? ఆన్సర్ మడ అడవులు.
దేవదారు వృక్షాలు ఏ అడవుల్లోని వృక్ష సంపద? ఆన్సర్ హిమాలయ పర్వత ప్రాంత అడవులు. ఇరవై ఎనిమిదో ప్రశ్న, భారతదేశం మొత్తం భూభాగంలో ఎంత శాతం అటవీ భూమి ఉంది? ఆన్సర్ ఇరవై శాతం. ఇరవై తొమ్మిదో ప్రశ్న, జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం మైదాన ప్రాంతాల్లో ఎంత శాతం భూమి అడవుల కింద ఉండాలి? ఆన్సర్ అరవై శాతం. నెక్స్ట్, జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం కొండ ప్రాంతాల్లో ఎంత శాతం భూమి అడవుల కింద ఉండాలి? ఆన్సర్ అరవై శాతం. అధిక అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్న రాష్ట్రాల్లో రెండవ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్, అతి తక్కువ అటవీ ప్రాంతం కలిగి ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ హర్యానా. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక అటవీ ప్రాంతంలో ఉన్న జిల్లా? ఆన్సర్ కడప. ఆంధ్రప్రదేశ్లో అత్యల్ప అటవీ ప్రాంతం గల జిల్లా ఏది? ఆన్సర్ కృష్ణా జిల్లా. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో సాంద్రత రీత్యా అత్యధిక అటవీ ప్రాంతం గల జిల్లా ఏది? ఆన్సర్ విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద అటవీ ప్రాంతం నల్లమల అడవులు. కోరంగి అడవి ప్రాంతం ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ తూర్పుగోదావరి జిల్లా. నెక్స్ట్, చెంచులు ఏ అడవుల్లో ఉంటారు? ఆన్సర్ నల్లమల అడవులు. నెక్స్ట్, బ్రిటన్ వారు ఏ సంవత్సరంలో అటవీ శాఖను ఏర్పాటు చేశారు? బ్రిటిష్ వారు. ఆన్సర్ పద్దెనిమిది వందల అరవై నాలుగు. ఆంధ్రప్రదేశ్ ఏ పేరుతో నూతన సామాజిక ఆధారిత పర్యావరణ కేంద్రాలను ఏర్పాటు చేసింది? Answer eco tourism.